వైద్యో నారాయణో హరి అంటారు. అంటే అంటే వైద్యం చేసేటువంటి వైద్యుడు భగవంతునితో సమానం అని అర్థం. వైద్య వృత్తిలో ఉన్నటువంటి ఒక వైద్యురాలు డ్రగ్స్ తీసుకోవడం ఏంటి అంటూ ఒమేగా హాస్పిటల్ సీఈఓ నమ్రత గారి గురించి ఇప్పుడు నెటిజన్లు అయితే మండిపడుతూ ఉన్నారు. ఒకవేళ ఆవిడ డ్రగ్స్ తీసుకున్నటువంటి మత్తులో ఎవరైనా పేషెంట్కి ఆవిడ సర్జరీ చేస్తే ఆ పేషెంట్ పరిస్థితి ఏంటి? అసలు వైద్య వృత్తిలో ఉన్నటువంటి ఒక వైద్యురాలు డ్రగ్స్ తీసుకోవడం ఏంటి అంటూ ఇప్పుడు నెటిజన్లు నమ్రత మీద విరుచుకుపడుతున్నటువంటి నేపథ్యంలో నమ్రతతో పాటుగా తెలంగాణ ప్రభుత్వం మీద, పోలీసుల మీద కూడా నెటిజన్లు అయితే విరుచుకుపడుతూ ఉన్నారు. దానికి కారణం ఏంటంటే నమ్రతకి డ్రగ్స్ ఇచ్చినటువంటి ఆ డ్రగ్ పెడ్లర్ ఎవరు, వారి మీద తెలంగాణ పోలీసులు ఎందుకు చర్యలు చేపట్టడం లేదు అంటూ నెటిజన్లు ప్రశ్నిస్తున్న నేపథ్యంలో ఈ అంశం మీద మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ సామాజికవేత్త, ప్రముఖ రాజకీయ విశ్లేషకులు కృష్ణకుమారి గారు. మేడంతో మాట్లాడు. మేడం నమస్తే. మేడం, వైద్య వృత్తిలో ఉన్నటువంటి ఒక వైద్యురాలు డ్రగ్స్ తీసుకోవడం ఎంతవరకు కరెక్ట్ అంటూ కూడా కొంతమంది నెటిజన్లు నమ్రత గారిని అలాగే తెలంగాణ ప్రభుత్వాన్ని కూడా ప్రశ్నిస్తూ ఉన్నారు.
నమస్తే.
ఎందుకంటే అసలు నమ్రత గారికి డ్రగ్స్ అందజేసినటువంటి ఆ డ్రగ్ పెడ్లర్ ఎవరు, దానికి సంబంధించినటువంటి డేటా మీ దగ్గర ఉన్నా వారి మీద ఎందుకు మీరు చర్యలు తీసుకోవడంలో అలసత్వం ప్రదర్శిస్తున్నారు అంటూ కూడా నెటిజన్లు అయితే ఇప్పుడు తెలంగాణ పోలీసుల మీద అలాగే నమ్రత గారి మీద కూడా వారు విరుచుకుపడుతూ ఉన్నారు. దీన్ని ఎలా చూడాలి మేడం?
ఇప్పుడు ఈ కేసు మొదటిసారిగా న్యూస్ చూడగానే ఒక రకమైన అర్థం కాని పరిస్థితి. ఇప్పటి వరకు మనం ఎవరెవరు తీసుకున్నారు ఈ డ్రగ్స్ అంటే సినిమా యాక్టర్లు ఎక్కువ తీసుకున్నారు అనేదే మనం ఇప్పటి వరకు విన్నది. డాక్టర్స్ ఈ జానర్లోకి రాలా. బిజినెస్ పీపుల్ తీసుకుంటారు, బడాబాబులు పిల్లలు తీసుకుంటారు, ఇట్లా రకరకాలు రకరకాలు వచ్చినాయి. కానీ మొదటిసారిగా ఇది ఒక సంచలనమైన కేసు అని చెప్పుకోవచ్చు. అయితే ఈ సంచలనమైన కేసులో ఈ ఎవరైతే పోలీసులకి పట్టుబడ్డారో ఆవిడ ఒక పెద్ద హాస్పిటల్కి సీఈఓ అవ్వడము కూడా ఈ ఈ కేసు గురించి ఇంత మాట్లాడుకోవడానికి అది కూడా ఒక కారణం.
ఓకే.
ఎవరో ఒక చిన్న డాక్టర్ ఎవరన్నా తీసుకుంటే ఇంతకుముందు కూడా దొరికుండొచ్చు డాక్టర్లు కూడా, కానీ అది సంచలనంగా మారలేదు.
అవును.
కానీ ఈ ఈ కేసులో ఉన్న వెయిట్ ఏంటి అంటే ఇవాళ ఇంత మాట్లాడుకోవడానికి ఒక డాక్టరు ఒక సీఈఓ, పైగా మహిళ. అదే ఒక పురుష డాక్టర్ అనుకోండి, ఇది మాట్లాడేవాళ్ళు కాదు. ఒక మహిళా డాక్టర్ తీసుకోవడం ఏంటి అనేది చాలామంది మాట్లాడుతున్న విషయం.
మేడం.
అయితే మామూలుగా ఈ ఈ నేపథ్యంలోకి వెళితే గనక మూడవ తరం డాక్టరు, వాళ్ళ తాత డాక్టరు, వాళ్ళ నాన్న డాక్టరు, వాళ్ళ అమ్మ డాక్టరు, అమ్మ సైడ్ డాక్టర్లు, ఇలా ఒక డాక్టర్స్ ఫ్యామిలీలో నుంచి వచ్చింది ఈ అమ్మాయి. అయితే దురదృష్టవశాత్తు ఇలా మూడో తరం అమ్మాయి ఎంత ప్రతిభైనా ఉండనివ్వండి, ఒక భయము అనే పాలు తక్కువైందేమో అనిపిస్తుంది ఎడిక్షన్ కంటే కూడా ముందు. ఆమె ఎడిక్ట్ అయింది అని చెప్తున్నారు. ఇప్పుడు ఇప్పటి వరకు వాడిన దీని ప్రకారం చూసుకుంటే గనక అది ఒక రోజులో వచ్చింది కాదు, చాలా రోజుల నుంచి వాడుతున్నట్లు. మొదటిసారి వాడినప్పుడు ఒక భయం లేనితనం, ఒక
అంటే అసలు నమ్రత డిప్రెషన్ వల్ల, అంటే తాను డివోర్స్ తీసుకోవడం వల్ల ఒంటరిగా ఫీల్ అయ్యి ఆవిడ డిప్రెషన్లో డ్రగ్స్ తీసుకొని ఉండొచ్చు అంటూ కూడా వారి సన్నిహితులు అయితే చెప్తూ ఉన్నారు
అంటే రకరకాల మాటలు వస్తున్నాయండి.
మేడం.
ఈవిడ ఫారిన్లో చదువుకోవటానికి వెళ్ళినప్పుడే ఆవిడ డ్రగ్స్ తీసుకొని అక్కడే పరిచయం అయిన డ్రగ్స్ అని కూడా ఈరోజు పేపర్లో వచ్చింది. ఎప్పుడు పరిచయం అయింది అనేది అనవసరం అండి. ఈ డ్రగ్స్ అనేవి మట్టుకు ఒక రకంగా ప్రపంచం పాలిట మహమ్మారి అని చెప్పొచ్చు ఈ డ్రగ్స్.
అవును.
ఇందులోకి వెళ్ళడం చాలా సులువు, బయటికి రావడం చాలా కష్టం. ఇది ఒక పద్మవ్యూహం. ఈ పద్మవ్యూహంలో వెళ్ళిన వాళ్ళని చూసాం కానీ
ఛేదించి బయటకు వచ్చేవాళ్ళు చాలా తక్కువ మంది.
బయటకు వచ్చిన వాళ్ళని చాలా తక్కువ మందిని చూస్తాం. దానికి చాలా డిటర్మినేషన్ కావాలి, అలాగే ఫ్యామిలీ సపోర్ట్ కావాలి, అలాగే అసలు ముందు వాళ్ళల్లో వాళ్ళకి నేను దీనిలోంచి బయటికి రావాలి అని అనుకోవాలి. సరే, ఎనీవే ఈమెకి అలవాటైంది, చాలా రోజులుగా కొంటుంది. ఈ పరిస్థితుల్లో ఒక్కటి మనం గమనించుకోవాల్సింది ఏంటి అంటే, ఇదేదో ఆఫీస్ మధ్యలో నుంచి లేకపోతే హాస్పిటల్ రూమ్లో నుంచి ఛాంబర్లోంచి బయటకు వచ్చి సిగరెట్లు తాగినంత ఈజీ కాదు.
మేడం.
అలా చెయ్యరు డ్రగ్స్ చేసేవాళ్ళు. ఎంత మొదట్లో భయం లేక అదేంటో చూద్దాము, అదేంటో ఆలోచిద్దాము అని ఒక ఉత్సాహంతో మొదలయ్యి, అంటే ఒక తెలియని ఉత్సుకత నుంచి మొదలవ్వచ్చు. ఆ ఉత్సుకతకి బ్రేక్ వేసే భయం అనేది ఒకటి ఉంటుంది. ఆ భయం అనేది లేకపోవటం ఆ ఉత్సుకతని ఆపలేకపోయింది. సరే, ఎడిక్ట్ అయిపోయినప్పటికీ కూడా వాళ్ళు సభ్య సమాజంలో మనకి వాళ్ళు అర్థం కారు, వీళ్ళు డ్రగ్స్ తీసుకుంటున్నారు అనేది అర్థం కాదు. ఇప్పుడు ఒక సిగరెట్ తాగుతారనుకోండి, సిగరెట్ తాగే వాళ్ళని పక్కన వాసన వస్తుంది మనకి, ఇమ్మీడియట్గా మనకి వీళ్ళు సిగరెట్లు తాగుతారు అనేది తెలిసిపోతుంది. కానీ ఈ డ్రగ్స్ తీసుకునే వాళ్ళు పార్టీ పార్టీల్లో తీసుకుంటారు,
ఓకే.
రోజువారీగా ఏ బ్రేక్ఫాస్ట్ లంచ్ డిన్నర్ లాగా తీసుకోరు. నేను ఈ విషయం మీద మాట్లాడాలి అంటే కొంచెం రీసెర్చ్ చేసి మాట్లాడుతున్నా. ఎందుకంటే మొదటి రోజు మాట్లాడాలి అని మీరు కోరినప్పటికీ నేను కొంచెం ఆలోచించే మాట్లాడతాను అనింది. ఎందుకంటే నేను చాలా ఇన్ఫర్మేషన్ తీసుకున్నాను దీని విషయంలో.
మేడం,
ఈ ఈమె దగ్గర ఈమె చాలా కొన్నది కదా, రోజంతా ఇదే పని మీద ఉంటుందా అనేది శుద్ధ అబద్ధం.
ఓకే, అంటే పేషెంట్స్కి సర్జరీ చేసేటప్పుడు ఆవిడ డ్రగ్స్ తీసుకొని చేసింది అనేది అవాస్తవం.
ఈ డ్రగ్స్ తీసుకునే
అసలు అట్లాంటి ఆ పరిస్థితే ఉండదు.
అసలు ఆ హాస్పిటల్లో డ్యూటీలో ఉండగా తీసుకుంటారు అనేది ఎందుకంటే వాళ్ళకు కూడా, తీసుకునే వాళ్ళకు కూడా తెలుసు ఇది నిషేధితమైంది అని, ఇది పట్టుకుంటే పరువు పోతుంది అని తెలుసు.
అవును.
అలాగే కాన్సిక్వెన్సెస్ ఎలా ఉంటాయో వాళ్ళేమి చదువుకోని వాళ్ళు కాదు, అన్నీ తెలుసు, చట్టాలు కూడా తెలిసిన వాళ్ళే. కాకపోతే ఇది ఒక విషయం విషవలయం లాగా సరదా కోసం మొదలయ్యి సమస్యల్లోకి వెళ్ళి సమస్యల్లోంచి బయటపడాలంటే దారి దొరక్క అక్కడక్కడే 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 కొట్టుమిట్టాడే పరిస్థితి ఇది. అక్కడే సంతోషం ఉంటుంది, అక్కడే దుఃఖం ఉంటుంది, అక్కడే బాధ ఉంటుంది, అన్నీ కలగలిసి ఉంటాయి వీళ్ళకి. దీనిలోంచి బయటికి రావాలని చాలా అనుకుంటారు. ఇప్పుడు తాగుబోతులు అనుకోరండి బయటకు వచ్చేయాలి ఏమైనా సరే అని, వస్తారా అంటే వచ్చిన వాళ్ళు ఉన్నారు, అది వేరే విషయం. దానికి ఎంత కృషి కావాలి. అందుకని ఏంటంటే ఒకప్పుడు పాత రోజుల్లో అమెరికాలో సర్జన్స్ కొకైన్ తీసుకుని సర్జరీలు చేసేవాళ్ళు అని ఒక మాట ఉంది.
ఓకే.
ఎందుకంటే సర్జరీ అంటే పది నిమిషాల్లో ఐదు నిమిషాలు అయిపోయే కాదు, గంటలు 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 చెయ్యాలి. ఈ గంటలు గంటలు చెయ్యాలి అంటే వాళ్ళకి వాళ్ళని వాళ్ళు ఒక హై ఫీలింగ్లోకి తీసుకెళ్ళాలి. వాళ్ళని వాళ్ళు ఇప్పుడు మనకేమనిపిస్తుంది, ఒక ఆపరేషన్ ఎట్లా చేశారబ్బా, ఒక బ్రెయిన్ సర్జరీ ఎట్లా చేస్తారు, లేదు ఒక చేతికి సర్జరీ అంటే ఎట్లా చేస్తారు, అసలు గుండె మార్పిడి ఎట్లా చేస్తారు, మనం ఊహించిన ఊహించే విషయమేనా? వాళ్ళకు కూడా ఏముంటుంది అంటే, ఇది నేను నేను కాబట్టి చేస్తున్నా, నేనే చేస్తున్నా అనే ఒక హై ఫీలింగ్ కోసం కూడా ఎక్కువ గంటలు పనిచేయటానికి కూడా కొకైన్ తీసుకునేవాళ్ళు అని ఒకప్పట్లో రెసిడెంట్స్ గురించి, రెసిడెంట్ డాక్టర్స్ గురించి, సర్జన్స్ గురించి ఉండేదట.
ఓకే.
అయితే తర్వాత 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 వాళ్ళకే వాళ్ళకే ఎందుకు మేము ఎందుకు ఇంత కష్టపడాలి, ఎందుకు ఇంత బాధపడాలి, ఎన్నిన్ని గంటలు ఎందుకు పనిచేయాలి? ఒకప్పుడు అమెరికాలో, ఇండియాలో కాదు కానీ అమెరికాలో ముప్పై ఆరు గంటల డ్యూటీలు ఉండేయండి. అంటే రోజున్నర. నలభై ఎనిమిది గంటల డ్యూటీలు. ఇవాళ డ్యూటీకి వెళ్ళారంటే వాళ్ళు రెండు రోజుల తర్వాత ఇంటికి వచ్చేవాళ్ళు. అలాంటి పరిస్థితుల్లో వాడేవాళ్ళు అనేది ఒకటి ఉంది.
ఓకే.
కాకపోతే ఇక్కడ మన ఇప్పుడు మన పరిస్థితికి వస్తే గనక ఇక్కడ అక్కడ స్టిగ్మా కూడా తక్కువ అమెరికాలో. ఇక్కడ స్టిగ్మా ఉంటుంది, తెలియకుండా తెలియకుండా చుట్టూ వాళ్ళు గమనిస్తున్నారా, ఎవరేమనుకుంటారు, చాలా తెలివిగా కూడా ఉంటారు వీళ్ళు. ఎందుకు తెలివిగా ఉంటారంటే, ఇప్పుడు ఏదో ఏదో ఒక ఇన్ఫర్మేషన్ వెళ్ళి ఇది బయటకు వచ్చింది, కానీ ఇంకొన్నాళ్ళు బయటపడకపోతే కూడా, అసలు జీవితకాలంలో బయటపడకపోతే కూడా మనకెవరికి అర్థమయ్యేది కాదు.
అవును.
సరే, ఏది ఏమైనప్పటికీ మనం ఇవన్నీ మాట్లాడుతున్నాము అంటే మనం ఏదో డ్రగ్స్ గురించి మంచిగా ప్రచారం చేస్తున్నామనో ఇంకోటో ఇంకోటో కాదు. ఏది ఏమైనప్పటికీ ఈ డ్రగ్స్ అనే విషయం ఒక్కొక్కళ్ళని ఒక్కొక్క రకంగా నాశనం చేస్తుంది. ఇవాళ చూడండి, మూడు తరాల డాక్టర్ ఫ్యామిలీ ఇవాళ ఒక రకంగా కుటుంబానిక, డాక్టర్ వృత్తికా, లేకపోతే వ్యక్తికా ఒక రకమైన మచ్చలాగా అయింది వ్యవహారం. వాళ్ళు హాస్పిటల్ వాళ్ళు ఒక స్టేట్మెంట్ రిలీజ్ చేశారు. ఏమనంటే, మాకును ఈ సంస్థకి ఆవిడకి ఎటువంటి సంబంధం లేదు అని ఒక ప్రెస్ నోట్ రిలీజ్ చేశారు. అయితే అసలు ఆవిడ బాధ్యతల నుంచి నిజంగానే తప్పుకుందా, బాధ్యతల్లో ఉందా అనే సంగతి కూడా మనకు తెలియదు. కుటుంబంగా హాస్పిటల్ యాజమాన్యంగా వాళ్ళు స్పందించారు తప్పితే కుటుంబంగా స్పందించలా. హాస్పిటల్ యాజమాన్యానికి కావాల్సింది ఏంటి? మమ్మల్ని నమ్ముకొని ఇప్పుడు ఇండియాలో సెకండ్ లార్జెస్ట్ చైన్ హాస్పిటల్స్ మావి. మేము ఎందరో ప్రాణాలు
కాపాడాము
కాపాడాము. అలాగే క్యాన్సర్ వ్యాధి నిరోధానికి మేము చాలా కృషి చేశాము అని వాళ్ళు ఒక ఒక నోట్ ఇచ్చారు. అయితే ఇప్పుడు ప్రెస్ కూడా కొన్ కొంతమంది కొంతమంది అసలు ఒక
అంటే హాస్పిటల్లో ఎవరో ఏదో ఒక చిన్న తప్పు చేశారని ఆ హాస్పిటల్ మొత్తాన్ని బ్లేమ్ చేయడం
బ్లేమ్ చేయడం చాలా తప్పు. నేను అనేది అదే. ఇప్పుడు ఒక రాజకీయ నాయకుడు తప్పు చేశాడని చెప్పి రాజకీయాలు మొత్తాన్ని తిడుతున్నామా మనము? తిట్టట్లేదు కదా. అలాగే ఒక షాప్లో ఒక వస్తువుకి ఎక్స్పైరీ డేట్ అయిపోయిన వస్తువు పెట్టారని చెప్పి అన్ని వస్తువులు ఎక్స్పైరీ అయిపోయిన డేట్లే ఎక్స్పైరీ అయిపోయే డేట్ డేట్ అయిపోయిన వస్తువులు అమ్ముతున్నారని మనం అనగలుగుతామా? ఒక కుటుంబంలో ఒకళ్ళు సరిగా లేకపోతే కుటుంబం మొత్తాన్ని మనం అనగలుగుతామా? ఇది చాలా తప్పు.
ఓకే.
అంటే మనము ఒక వార్తని ప్రజెంట్ చేసేటప్పుడు ప్రెస్ కూడా కొంచెం హద్దులు మీరి బాధ్యతారహితంగా వ్యవహరించిందనే అనిపిస్తుంది
ఓకే
ఈ ఈ కేసు విషయంలో. అయితే నాకు వీటన్నిటికన్నా కూడా నేను ఎక్కువగా ఆలోచిస్తుంది ఏంటి అంటే, మొదటి రోజున వార్త వచ్చింది, రెండో రోజున వివరణ వచ్చింది. ఆ వివరణలో ఏం చెప్పారంటే, ఫోన్లు స్వాధీనం చేసుకున్నాము, ఒక రెండు బృందాల్ని బాంబేలో ఉన్న వంశీ వాఘలేనో ఏదో ఉంది పేరు, అతని పేరు, అతని కోసం అని చెప్పి రెండు బృందాలు వెళ్ళినాయి, కానీ అతను తప్పించుకున్నాడు, అతను దొరకలేదు అనేది ఒకటి. ఇప్పుడు ఈ ఈ ఫోను, ఈ రెండు ఫోన్లు వాళ్ళు స్వాధీనం చేసుకున్నారు. ఈ రెండు ఫోనుల్లో ఉన్న కాంటాక్ట్స్లో ఉన్న వాళ్ళందరికీ, అనుమానాస్పదంగా ఉన్న వారందరికీ నోటీసులు ఇస్తాము అని చెప్పి చెప్పారు. చెప్పి మూడు రోజులైంది. అసలు నోటీసులు ఇచ్చారా ఇవ్వలేదా?
మేము డ్రగ్స్ మీద ఉక్కు పాదం మోపుతాము అంటూ తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు పలు సందర్భాల్లో వ్యాఖ్యానించడం జరిగింది.
అవును.
ఈ డ్రగ్ విషయం బయటకు వచ్చి మూడు రోజులు వారం రోజులు గడుస్తూ
మూడు నాలుగు రోజులు అయిపోయింది, గడుస్తుంది.
గడుస్తూ ఉంది
ఇంతవరకు ఎక్కడ వేసిన గొంగళి అక్కడే ఉంది. ఏమి అసలు కనీసము ఇది జరిగింది అని ఆ రోజు వచ్చింది, ఆ తెల్లారు ఒక వార్త వచ్చింది. ఇది నిజంగా మాట్లాడితే ఇప్పుడు ప్రెస్ చూపిస్తున్న దాని ప్రకారం ఇది చాలా పెద్ద కేసు. మరి అంత పెద్ద కేసు అయినప్పుడు వీళ్ళెందుకు పట్టించుకోవట్లేదు? పట్టించుకొని ఇప్పుడు దొరికిన వాళ్ళ మీదే మీరు రాళ్ళు వేద్దాము రాళ్ళు వేస్తాము అంటే కంటే కూడా మిగతా వాళ్ళ సంగతి ఏంటి? అసలు ఈ మిగతా వాళ్ళు వాళ్ళు ఎవరు?
డ్రగ్స్ తీసుకున్న వాళ్ళకంటే డ్రగ్స్ సరఫరా చేసిన వాళ్ళదే ఎక్కువ నేరం చేసినట్లు కదా.
అంటే ఇక్కడ ఏం చేశారంటే ఇంతకుముందు తీసుకునే వాళ్ళని బాధితులుగా అనుకునే చూసేవాళ్ళు, ఇప్పుడు మారింది.
చూసేవాళ్ళు.
తీసుకునే వాళ్ళు బాధితులుగా కంటే కూడా వాళ్ళను కూడా నిందితుల లిస్టులో చేరుస్తున్నారు. ఎందుకు ఎందుకు ఇలా జరిగిందంటే ఇది నిజంగా ఒక రకంగా మంచి పని. ఇప్పుడు
ప్రతి ఒక్కళ్ళు డ్రగ్స్ తీసుకోవడం, మాకు అవగాహన లేక తీసుకున్నాం అని చెప్పడం, ఆ కేసు నుంచి బయటపడ్డాం.
తీసుకున్నాం, బా బయట పెట్టం, ఇలా జరుగుతుంది. ఇట్లా కాకుండా అసలు తీసుకునే వాళ్ళని కూడా వాళ్ళని బాధితులుగా చూడకుండా నిందితులుగానే చూస్తాము అని చెప్పి తెలంగాణ గవర్నమెంట్ ప్రకటించేసింది. ప్రకటించేసిన తర్వాత ఇంక మనం మాట్లాడడానికి వీల్లేదు. మాట్లాడామంటే ఏమవుతుంది అంటే మనం డ్రగ్స్ని ప్రోత్సహించిన వాళ్ళం అవుతాం.
అవును.
ఇక్కడ పాయింట్ ఏంటి అంటే దొరికిన వాళ్లే దొంగలా, దొరకని వాళ్ళ సంగతి ఏంటి అనేదే మనం నిలదీయ నిలదీయదలుచుకున్న ఇప్పుడు మనం ముఖ్యంగా మాట్లాడుకునే దాని విషయంలో ఇదే కారణం. ఒక వ్యక్తి డిప్రెషన్ ఉంది కాబట్టి డ్రగ్స్ తీసుకున్నారా, డ్రగ్స్ తీసుకున్నారు కాబట్టి దానిలోంచి బయటపడలేక డిప్రెషన్ వచ్చిందా అనేది ప్రశ్న కాదు ఇక్కడ. వాళ్ళు తీసుకుంటున్నారు, తీసుకుంటున్న వాళ్ళని బయటకు తీసుకురావాల్సిన అవసరం చాలా ఉంది మొదటగా. రెండోది, ఎవరైతే సరఫరా చేస్తున్నారో వాళ్ళపైన కఠిన చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. అలాగే అసలు మొత్తం అసలు ఈ డ్రగ్స్ సూత్రధారి ఎవరు, వీళ్ళంతా పాత్రధారులు ఒక రకంగా, సూత్రధారి ఎవరు అనేది కనిపెట్టాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు బాంబే నుంచి వచ్చినాయి అని చెప్తున్నారు. ఈ బాంబే నుంచి వస్తున్నాయి అని చెప్తే బాంబే బాలీవుడ్కి సంబంధం లేకుండా ఉండదు ఇది. అలాగే బాలీవుడ్కి సంబంధం ఉంది అంటే టాలీవుడ్కి సంబంధం లేకుండా ఉండదు. మరి ఇలాంటి పరిస్థితుల్లో ఇంకా ఎవరిని ఎందుకు పట్టుకోలేదు? ఇది మన డిమాండ్. ఖచ్చితంగా మిగతా వాళ్ళని కూడా పట్టుకోవాలి, పట్టుకొని నోటీసులు ఇవ్వాలి.
ఓకే.
అలాగే ఇంకా దొరికింది ఇంతే ఛాన్స్ అని చెప్పి మరీ విపరీతంగా ట్రోలింగ్ చేయడము ఇవన్నీ కూడా కరెక్ట్ కాదనిపిస్తుంది నాకు. ఆమె డిప్రెషన్తో తీసుకుందా, అలవాటై తీసుకుందా, డబ్బులు ఎక్కువై తీసుకుందా, ఇవన్నీ కాదు ఇక్కడ ప్రశ్న. ఆవిడ తీసుకున్నది ఇది వాస్తవం. ఆవిడ దానికి సంబంధించిన కాన్సిక్వెన్సెస్ని ఆవిడ భరిస్తుంది. అయితే ఇలాంటి వాళ్ళు సమాజంలో ఎగ్జాంపుల్గా ఒక డాక్టర్ అంటే ఎట్లా ఉండాలి, ఒక ఎగ్జాంపుల్గా ఉండాలి అని మాట్లాడుతున్నారు. నేను కాదనట్లా, కానీ డాక్టర్లు కూడా మనుషులే కదా, వాళ్ళకు కూడా ఫీలింగ్స్ ఉంటాయి, వాళ్ళకు కూడా బాధలు ఉంటాయి, వాళ్ళకు కూడా రోగాలు వస్తాయి, వాళ్ళకి కుటుంబాలు ఉంటాయి.
వాళ్ళకి కూడా ఫీలింగ్స్ ఉంటాయిగా, ఎమోషన్స్
ఎందుకు మనం డాక్టర్స్ దగ్గర నుంచి ఇంత ఎక్కువ ఎందుకు ఎక్స్పెక్ట్ చేస్తున్నాం?
డాక్టర్స్ దగ్గర నుంచి ఎందుకు ఇంత ఎక్స్పెక్ట్ చేస్తున్నావు? చేయకూడదు కదా, అందరు మనుషులు లాంటి వాళ్ళే కదా వాళ్ళు కూడా, కాకపోతే డాక్టర్లు చదువుకున్నారు. ఏది ఏమైనప్పటికీ నేను ఇంకొక విషయం కూడా ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నాను.
మేడం.
ఒకప్పుడు ఒక ఇరవై సంవత్సరాల క్రితం, పాతిక సంవత్సరాల క్రితం యండమూరి వీరేంద్రనాథ్ ఒక నవల రాశారు, వీళ్ళనేం చేద్దామని. చాలా మంచి బుక్
ఓకే.
అది. దాని సింపుల్గా జిస్ట్ ఏంటంటే, ఫస్ట్ జనరేషన్ వాళ్ళకి ఏమైనా సరే నేనేదో సాధించాలి, నేను సాధించాలంతే, నేను ఎన్ని త్యాగం చేసుకుంటాను, నా వ్యక్తిగతమైన ఇష్ట ఇష్టాలని వేటిని వేటినైనా నేను త్యాగం చేస్తా, కానీ నేను సాధించాలనుకున్నది సాధించి తీరతా అని అనుకుంటారు. అదే నెక్స్ట్ జనరేషన్ దగ్గరకు వచ్చేసరికి ఫలానా వాళ్ళ అబ్బాయిగా, ఫలానా వాళ్ళ అమ్మాయిగా నేను ఇంత సాధి వాళ్ళు సాధించిన దానికంటే నేను ఇంకాస్త ఎక్కువ సాధించి చూపించాలి అని అనుకుంటారు. మూడో జనరేషన్ దగ్గరికి వచ్చేసరికి అవన్నీ వాళ్ళు చేసేశారు, ఇంక నేను చేయటానికి ఏముంది, నాకు నచ్చినట్టు నేను బతుకుతాను, నాకు నచ్చినట్టు నేను ఉంటాను, ఏంటి ఇవన్నీ అవసరమా, ఎందుకు నాకు ఈ ఈ ఈ బ్యాగేజ్ నేను ఎందుకు మోయాలి అనుకుంటారు. అందుకే మీరు చూడండి, ఏ కుటుంబం అయినా పైకి వచ్చిన కుటుంబంలో సెకండ్ జనరేషను బాగుంటుంది, థర్డ్ జనరేషన్కి వచ్చేసరికి డిటేరేషన్ స్టార్ట్ అవుతుంది.
ఓకే.
దీనికి ఒకటే కారణం, వాళ్ళకి వాళ్ళ నాన్న వాళ్ళు సం సాధించిన దానికన్నా ఇంకా ఎక్కువ సాధించాలి అంటే చాలా శక్తి సామర్థ్యాలు కావాలి. చాలా వాళ్ళకి అసలు జీవితంలో ఒడిదుడుకులే ఉండవు, చేతి నిండా డబ్బు ఉంటుంది, అన్నీ అలా నడిచొస్తాయి. ఇన్ ఇక్కడి నుంచి కష్టపడాలి, ఇలా ఉన్నదాని మీద కష్టపడి ఇంకో మెట్టు ఎక్కాలి అంటే అది వాళ్ళకి భారం అవుతుంది ఒక రకంగా. ఈ భారంలో నుంచి వచ్చే అవుట్కమే అడ్డదారులు. ఎవరూ చెయ్యింది నేను చెయ్యాలి, ఆనందాన్ని వెతకాలి. ఆల్రెడీ మొత్తం చూసేసారు, లెగసీలు గెగసీలు మొత్తం అన్నీ చూసేసారు, డబ్బులు పేర్లు ప్రతిష్టలు అన్నీ చూసేసారు. అసలు ఇంతకంటే ఇంకేముంటుంది జీవితంలో? ఇంకా ఏమన్నా చెయ్యాలి అంటే నేను ఒక నోబెల్ ప్రైజ్ సాధించాలి, అదే కదా మిగిలింది.
ఓకే.
అది నేను చెయ్యను.
అంటే ఆ చేసే విధంగా నేను పెరగ, నన్ను పెంచలే వాళ్ళు. సింపుల్గా వాళ్ళు వాళ్ళ రీజనింగ్ ఇలాగే ఉంటుంది. నేను కో అంటే కోతి, కొండ మించి కోతిని దింపారు నా కోసం. నా నేను మళ్ళీ కొండ ఎక్కాలంటే ఎట్లా? వాళ్ళంటే కొండ ఎక్కి కోతిని తెచ్చుకున్నారు, నేను అడిగితే కోతి వచ్చేసింది, ఇంకా నేనేం చెయ్యాలి అనే ఒక భావన ఏదైతే ఉంటుందో, అందుకే థర్డ్ జనరేషను వ్యాపార కుటుంబాల్లో కూడా చూడండి, ఉజ్వలంగా పైకి తీసుకెళ్లే వాళ్ళు చాలా తక్కువ ఉంటారు.
ఓకే.
ఇప్పుడు మీరు ముఖేష్ అంబానీ, అనిల్ అంబానీ ఇద్దరిని చూడండి, ఒకే తండ్రికి పుట్టారు, సమంగా ఆస్తి ఇచ్చారు. ఒకళ్ళు ఆకాశంలో ఉన్నారు, ఇంకొకళ్ళు పాతాళంలో ఉన్నారు. ఏంటి అంటే ఏం చెప్తాం? అందుకని మనము ఒక మోరల్ పోలీసింగు, ఒక సోషల్ పోలీసింగు చేయడం మానేసి, ఇది ఒక మంచి గుణపాఠం ఒక రకంగా.
ఓకే.
ఈ ఈ గుణపాఠం నేర్చుకొని ఈరోజు సబ్జెక్ట్ వచ్చింది కాబట్టి మాట్లాడుకుని మర్చిపోవటం కాకుండా ఈ మహమ్మారిని మన ఇంట్లోకి ప్రవేశించకుండా, ఇప్పుడు డబ్బు లేని వాళ్ళు గంజాయి తీసుకుంటారు, కాస్త డబ్బులు ఉన్నోళ్ళు మద్యం తీసుకుంటారు, కా డబ్బులు ఎక్కువైన వాళ్ళు డ్రగ్స్ తీసుకుంటారు. మనం ఏ స్థితిగతుల్లో ఉన్నామో ఆలోచించుకుని ఏ తల్లిదండ్రులైనా ఏ పిల్లలైనా ఇలాంటి వాళ్ళు నీ చూసి గుణపాఠాలు నేర్చుకోవాలి.
మేడం.
అది చాలా అవసరమైన పరిస్థితి. అందుకే నేను మళ్ళొక్కసారి ఆ పుస్తకం ఇంకొకసారి చదువుదాం అనుకుంటున్నా, వీళ్ళనేం చేద్దామని.
ఓకే.
ఎందుకు సామ్రాజ్యాలు కూలిపోతాయి
ఓకే.
అనేది. అందుకని మనం ఈ విషయంలో ఖచ్చితంగా మళ్ళీ మళ్ళీ డిమాండ్ చేయవలసిన విషయం ఏంటంటే, ప్రభుత్వం మీద ఈ బాధ్యత ఉంది. ఈ కేసు పురోగతి ఏంటి? ఒక ఇద్దరిని అరెస్ట్ చేసి జైలుకి పంపించినంత మాత్రాన మిగతా వాళ్ళందరూ డ్రగ్స్ తీసుకోవటం మానేస్తారా? అసలు మిగతా వాళ్ళ డ్రగ్స్ తీసుకునే వాళ్ళందరి సంగతి ఏంటి? ఎంత చెప్పినా ఒకంత ప్రభుత్వం బాధితులు నిందితులు దగ్గర ఒక అడుగు ముందుకేసినప్పటికీ కూడా ఒక్క ఒక్క సెకండ్ అయినా నేను ఆ అమ్మాయిని బాధితురాలుగానే చూస్తున్నా.
ఓకే.
ఆ అమ్మాయి డ్రగ్స్ తీసుకుని ఎంత బాధితురాలుగా ఉండిందో, ఈవేళ మీడియా ఆ అమ్మాయి మీద చేస్తున్న దాడి కూడా ఇంకొక రకంగా బాధితురాలుగా చూస్తున్నాను నేను.
ఓకే.
అందుకని ఎవరికి వాళ్ళం, మన వరకు మనం ఈ ఈ మహమ్మారికి దూరంగా వెళ్ళటానికి వీలున్నంత అవగాహన కలిగించడానికి మనం ప్రయత్నించాలని నేను కోరుకుంటున్నాను.
Okay madam, thank you so much.
Thank you.